వస్తున్నటువంటి టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో, సో అందులో మామిడికి సంబంధించినటువంటి మొత్తం మూడు వందల నాలుగు వందల డెబ్బై రకాలు ఉన్నాయి మా సంగారెడ్డి రీసెర్చ్ స్టేషన్లో. సో వాటిలో దాదాపు ఇరవై ఏడు రకాలను మేము ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. సో దాంట్లో చాలా రుచికరమైనటువంటి రకాలను కొన్ని అయితే దాదాపుగా ఒక రకమైతే దాదాపు వెయ్యి రూపాయల కిలో అంత అమ్ముడుపోయేటువంటి రకాలు కూడా, ఎందుకంటే మొఘలు సంబంధం ఆ కాలంలో ఉన్నటువంటి ఎక్కువ వాళ్ళు ప్రిఫర్ చేసేటువంటి రకము. సో వాటికి తోడుగా మన పసుపుకు సంబంధించినటువంటి వివిధ రకాలు, అట్లాగే ఈ గజేంద్ర అనేటువంటి మన పుల్లగంధ కంద అంటారు. సో అట్లాగే మిగతా పూలలో కూడా దాదాపుగా వంద పైన మన దగ్గర క్రైసాంతిమం సంబంధించినటువంటి రకాలు ఉన్నాయి. సో వాటికి తోడుగా వివిధ రకాలైనటువంటి పంటలు, కూరగాయలకు సంబంధించినటువంటి పంటల మీద కూడా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. సో వాటి మీద కూడా మనం ఇక్కడ ప్రదర్శనలు చే చేయడం జరిగింది. సో దీనికి కూడా ఆయిల్ పామ్ మీద కూడా మా అశ్వరావుపేటలో మేము రీసెర్చ్ చేయడం, రైతులకు ఎక్స్టెన్షన్ ద్వారా మనం ఏ టెక్నాలజీస్ని మనం ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ విధంగా వివిధ పంటలపై పరిశోధనలు చేస్తూ కూరగాయ పంటలు కానీ, పండ్ల పండ్ల తోటలపై కానీ, పూల పూల తోటలపైన కానీ, మెడిసినల్ అరోమేటిక్ ప్లాంట్స్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా పరిశోధనలు చేసి సో మంచి రకాలను కానీ మంచి పద్ధ యాజమాన్య పద్ధతులను, సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం కన్నా ఉద్యాన పంటలు చాలా లాభదాయకంగా ఉంటాయి. సో దానికి మా వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్, విలువ ఆధారిత పదార్థాలను తయారు చేసినట్టయితే రైతులకు చాలా లాభ లాభదాయకంగా ఉంటుంది. సో ఈ విధంగా మా యూనివర్సిటీ ద్వారా, మా విశ్వవిద్యాలయం ద్వారా మేము చాలా ప్రాచుర్యంలోకి తెచ్చి రైతుల వద్దకు వెళ్ళి వారికి మన యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించి ఈ యొక్క ఈ ఉద్యాన పంటల విస్తీర్ణాన్ని కూడా పెంచడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా చాలా ప్రోయాక్టివ్గా ఉంది కాబట్టి ఇప్పుడున్నటువంటి చాలా తక్కువ విస్తీర్ణంలో పన్నెండున్నర లక్షల ఎకరాల్లోనే మనకి ఉద్యాన పంటలు ఉన్నాయి. సో వీటిని ఇంకా పెంచి ఈ కూరగాయలు ఏదైతే షార్టేజ్ ఉన్నాయో ఆ షార్టేజ్ని కూడా ఫుల్ఫిల్ చేస్తూ మిగతా పంటలు కూడా ఎగుమతికి అనుకూలమైనటువంటి రకాలు కానివ్వండి, పద్ధతులను కానివ్వండి ఇక్కడ మనం డెవలప్ చేసి మేము రైతులకు లాభాలు చేకూర్చాలనే ఉద్దేశంతో మా యూనివర్సిటీలో పరిశోధనలు చేసి విస్తరణ కూడా చేయటం, అలాగే మా స్టూడెంట్స్ కూడా మంచి పద ఒక వీటికి సంబంధించినటువంటి ఈ మెడిసినల్ అండి అరోమేటిక్ ప్లాంట్స్ మీద వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ డెవలప్ తయారు చేసినారు. వాటిని కూడా చాలా ప్రాచుర్యంలోకి తేవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. Thank you.